Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా నర్సాపూర్లోని బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జపాన్ దేశంలోని ప్రముఖ సాగా విశ్వవిద్యాలయం శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుందని ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంజయ్ దూబే తెలిపారు. ఈ కార్యక్రమానికి సాగా యూనివర్సిటీ జపాన్ నుండి ప్రొఫెసర్ డాక్టర్ యుకియో నాగానో తో పాటు డాక్టర్ అకిహిరో Suzuki, Dean, School of Agriculture, Japan దేశం నుండి వచ్చి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉన్నత విద్యను చదువుతున్న విద్యార్థులు తమ జపాన్ దేశం వచ్చి ఇంటర్న్షిప్స్, విద్యా ఉపాధి అవకాశాలు పొందేందుకు జపాన్ ఒక మంచి స్థానమని, స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ద్వారా విద్యార్థులు మంచి ఉద్యోగ అవకాశాలు పొందేందుకు జపాన్ ఒక మంచి అవకాశం కల్పిస్తుందని తెలిపారు. పవర్, ఇంధన రంగాలు, వ్యవసాయం, ప్లాంట్ టెక్నాలజీ, IT రంగం, పర్యావరణం, management sciences, bio informatics, data sciences, bio sciences మరియు టెక్నాలజీ ఆవిష్కరణలు, విద్యా పరిశోధన మరియు మానవ అభివృద్ధిపై అధిక నైపుణ్యం కలిగిన విద్య మరియు మానవ వనరుల సంస్థ భాగస్వాములు తమకు చాలా ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ విష్ణు విద్యా సంస్థల చైర్మన్ శ్రీ కెవి రాజు గారు మాట్లాడుతూ, తమ విద్యా సంస్థలలో చదువుకుంటున్న విద్యార్థులకు మంచి ఉన్నత విద్యా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ మెరుగుగా ఉంటాయో గుర్తించి అటువంటి మంచి అవకాశాలు కల్పించడమే తమ ప్రధాన కర్తవ్యమని అన్నారు. అవసరమైన విదేశీ విద్యాలయాలు తమ కళాశాలకు వస్తున్నాయని తెలిపారు. విద్యార్థులకు మంచి ఉజ్వలమైన భవిష్యత్తుకు బాటలు వేసేందుకు తమ విద్యా సంస్థ కృషి నిరంతరం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా జపాన్ దేశ సాగా విశ్వవిద్యాలయ ప్రతినిధులు డాక్టర్ అకిహిరో Suzuki, Dean, School of Agriculture, Japan మరియు శ్రీ విష్ణు విద్యా సంస్థల చైర్మన్ శ్రీ కెవి రాజు ఇద్దరు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. అవగాహన పత్రాలు మార్చుకోవటం జరిగినది. అనంతరం ఇమాజిన్ జపాన్ పెయింటింగ్ పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ఈ వేదికపై బహుమతి ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా ఫారిన్ లాంగ్వేజెస్ సెంటర్ లోగోను ఆవిష్కరణ జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఫారిన్ లాంగ్వేజెస్ సెంటర్ను చైర్మన్ మరియు వైస్ చైర్మన్ సాగా యూనివర్సిటీ నుండి వచ్చేసిన డాక్టర్ అకిహిరో సుజుకి మరియు డాక్టర్ యూకియో నాగినో సమక్షంలో ప్రారంభించారు. ఈ కేంద్రం విద్యార్థులకు అంతర్జాతీయ విదేశీ భాషా నైపుణ్యాలను అందించి ఉన్నత విద్యా, పరిశోధన, విదేశీ వృత్తి అవకాశాలకు దారి చూపడం లక్ష్యంగా విద్యార్థులకు సహాయపడుతుందని, అందుకోసమే ఈ ఫారిన్ లాంగ్వేజ్ సెంటర్ను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అందించిన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భారతీయ శాస్త్రీయ నృత్యం, జపాన్ సాంప్రదాయ నృత్యం, హృదయమైన జపానీస్ పాటలు కలిపి భారత్ జపాన్ సంస్కృతుల సమన్వయాన్ని అద్భుతంగా ప్రతిబింబించారు.
ఈ కార్యక్రమంలో శ్రీ విష్ణు విద్యా సంస్థల vice chairman C Ravichandran Rajagopal, doctor A Ramesh, viper principal Paruchuri Satish Chandra, director of industrial relations dean RD doctor Raju, Edla Ravi Kiran, industrial relations జాసిగ్ నుంచి శ్రీమతి కె ప్రణీత మరియు జపానీస్ భాష ఉపాధ్యాయురాలు శ్రీమతి లవీనా అరోరా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వివిధ విభాగ అధిపతులు, డీన్స్, ఫ్యాకల్టీ మెంబర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.